రిషి, వసు, గుప్పెడంత మనసు, ఈ మూడు పేర్లు గుర్తురాగానే మనసులో ఒక హాయి కనిపిస్తూ ఉంటుంది ప్రతి ఒక్క ఫ్యాన్కి. అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుందంటే వాళ్ళని చూడాలనే కోరిక ప్రతిరోజు కూడా రోజు రోజుకి పెరిగిపోతూనే ఉంది ఫ్యాన్స్కి అయితే. వాళ్ళిద్దరూ సరికొత్త సీరియల్స్తో తిరిగి రావాలని చాలామంది కోరుకుంటున్నారు. అప్పటి వరకు మాత్రం గుప్పెడంత మనసు బ్యాక్ టు బ్యాక్ సీన్స్తోనూ వాళ్ళకి సంబంధించిన అనేక సీరియల్ సంబంధించిన సీన్స్తోనే వాళ్ళ హ్యాపీనెస్ని అయితే నింపుకుంటూ ఉంటున్నారు ఫ్యాన్స్. అది విషయం తెలిసిందే. అయితే గుప్పెడంత మనసు సీరియల్కి సంబంధించి ఒక సీన్ అయితే ఈరోజు ఫుల్ వీడియోలో వైరల్ అవుతూ ఉంది. ఆ వీడియో ఏంటి అంటే, ఒకరోజు వసుధ రిషితో, సార్ మీ కాంటాక్ట్లో నా పేరు పొగరు అని ఎందుకుంది, నా పేరు వసుధార కదా అంటూ అడుగుతుంది. అప్పుడు రిషి సార్, అవును ఆ విధంగానే ఉంది, అయితే ఏంటి అంటూ మాట్లాడతాడు. అదేంటి సార్ పొగరు అని పెట్టడం ఏంటి, నా పేరు వసుధార అని అంత మంచి పేరు ఉంటే అంటే, వసుధార నీ పేరు బాగుంది, నీ పేరు చాలా చాలా బాగుంది, నువ్వు అంతకన్నా బాగున్నావు, కానీ నేను పొగరు అని ఎందుకు పెట్టుకున్నాను అంటే, మనం చాలామంది చిన్నపిల్లలకి చాలా ఓన్ నేమ్స్ ఉంటాయి, అయినప్పటికీ చిన్ని బుజ్జి అంటూ పిలుస్తూ ఉంటాం. ఎందుకంటే ముద్దు కోసం ముద్దు ముద్దుగా పిలుస్తూ ఉంటాం సార్ అంటే ఆగిపోతుంది వస్తారు. అదేవిధంగా ఈ పొగరు అనే పేరు కేవలం నీకు మాత్రమే సొంతం, ఇది నీ మీద ఉన్న కోపంతో కాదు, నీ మీద ఉన్న ప్రేమతో పెట్టుకున్నానంటూ అది ప్రేమే అంటూ చెప్తున్న సీన్ అయితే చాలా చాలా బాగుంది. అసలు ఆ సీన్కి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. మరోసారి గుప్పెడంత మనసు సీరియల్ని గుర్తు చేసుకుందాం. ఇలాంటి back to back scenes updates కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.